సన్నద్ధంగా ఉన్నారా భక్తులారా? tirumala పుణ్యక్షేత్ర యాత్రకు మీకు ఆహ్వానం. శ్రీవారి దర్శనానందం, ఆధ్యాత్మిక కృపలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. కానీ గుర్తుంచుకోండి, సమయమే సర్వస్వం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నది నవంబర్ 2025 నెలకు సంబంధించిన tirumala tirupati దేవస్థానం సేవలు మరియు వసతి టికెట్ల విడుదల తేదీల గురించి. ఓం నమో వెంకటేశాయ. మీ ఆధ్యాత్మిక మిత్రుడు Devakaaryam ఛానల్కు మళ్లీ స్వాగతం చెబుతున్నాను. ఈ వీడియోలో నవంబర్ 2025లో tirumala దర్శనానికి అవసరమైన టికెట్ల వివరాలను తెలుసుకుందాం. ఇది భక్తులకు చాలా కీలకమైన సమాచారం. కావున ఒక కాగితం, పెన్ను తీసుకుని ఈ తేదీలన్నింటినీ లిఖించుకోండి. శ్రీవారి అర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ టికెట్ల కోట ఆగస్టు 18, 2025 ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ సేవల్లో ముఖ్యమైనవి సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాదపద్మారాధన సేవ. ఈ టికెట్లకు ఆగస్టు 20 ఉదయం 10 గంటలలోపు దరఖాస్తు చేయవచ్చు. లాటరీ ఫలితాలు ఆగస్టు 20 మధ్యాహ్నం 12 గంటలకు ప్రకటించబడతాయి. ఆగస్టు 21 ఉదయం 10 గంటలకు శ్రీవారి అర్జిత సేవల టికెట్లు విడుదలవుతాయి. కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, అర్జిత బ్రహ్మోత్సవం, సహస్రదీపాలంకరణ సేవ. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు ఆన్లైన్ సేవా టికెట్లు అనగా వర్చువల్ సేవా టికెట్స్ కూడా అందుబాటులోకి వస్తాయి. ఇవి మీరు ఇంటి నుంచే ఆన్లైన్ ద్వారా దర్శించుకోవచ్చు. ఇంకా గొప్ప విషయం ఏమిటంటే, ఈ సేవల సంకల్పంలో మీ గోత్ర నామాలు ఉచ్చరించబడతాయి మరియు శ్రీవారి పాదాల వద్ద ఉంచబడతాయి. ఆహా, ఇంతకంటే ఆధ్యాత్మికంగా బంధించబడే అవకాశం ఇంకేదీ ఉండదు. ఆగస్టు 23 ఉదయం 10 గంటలకు tirumala అంగప్రదక్షిణ టోకెన్లు విడుదల అవుతాయి. అదే రోజు మధ్యాహ్నం 3:00 గంటలకు వయోజనులు అనగా సీనియర్ సిటిజన్స్ కోటా మరియు దివ్యాంగ భక్తుల కోటా అనగా ఫిజికల్లీ ఛాలెంజ్ భక్తుల కోసం టికెట్లు అందుబాటులోకి వస్తాయి. వయోజనులకు టికెట్లు ఉచితం, కానీ ఆధార్ ప్రూఫ్ తప్పనిసరి. దివ్యాంగ భక్తులు మెడికల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. ఈ సేవలో భర్త లేదా భార్య ఒకరికి మరొకరు తోడుగా వెళ్లే అవకాశం ఉంటుంది. ఆగస్టు 25 ఉదయం 10 గంటలకు 300 రూపీస్ ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు విడుదల అవుతాయి. తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు నవంబర్ నెల tirumala మరియు Tirupati వసతి కోటా అనగా అకామొడేషన్ కోటా అందుబాటులోకి వస్తుంది.
భక్తులకు బుకింగ్కు ముందు ముఖ్య సూచనలు. మీ పేరు, ఆధార్ నెంబర్, వయస్సు, ఇమెయిల్ వంటి వివరాలను ఒక నోట్ ప్యాడ్లో ముందే టైప్ చేసి ఉంచుకోండి. టికెట్ల విడుదల సమయంలో పోటీ ఎక్కువగా ఉంటుంది. మీ ఫోన్లో ఫోన్పే, గూగుల్ పే వంటి చెల్లింపు యాప్స్ సిద్ధంగా ఉంచుకోండి. టికెట్లు విడుదలకు కనీసం 10 నిమిషాల ముందు వెబ్సైట్కి లాగిన్ అవ్వండి. ఇవాల్టి వీడియో మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ప్రియ భక్తులారా, మీరు ఎప్పుడూ శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహంలో ఉండాలని కోరుకుంటూ Devakaaryam YouTube ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. tirumala శ్రీవారి కృప మీ జీవితాన్ని కాంతిమంతంగా మార్చాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.